Hi friends, good morning, happy Mahashivratri. ఈరోజు మా ఇంట్లో పూజ చేసుకున్నాము. శివరాత్రి స్పెషల్ వచ్చేసి ఉలవలు అంటారు కదా, ఉలవలు ఉడకబెట్టేసి రసం పెట్టుకుంటున్నాము. ఉలవలు, అలసందలు, పెసలు మూడు రకాలు వేసుకున్నామన్నమాట. ఒకే రకం వేయకూడదు. ఏ ఒకటి అనపగింజలు కానీ ఏ ఒకటి మూడు రకాలుగా చేస్తారు విలేజ్లో. ఇప్పుడు ఈ రసానికి చింతపండు తీసుకున్నాను. ఉలవల రసము చాలా మంచిది హెల్త్కి. ఉలవల రసము రాళ్ళు ఉంటాయి కదా, ఎవరికన్నా కిడ్నీలలో రాళ్ళు ఉన్నాయని చెప్తారు, వాళ్ళు తింటే చాలా మంచిది, రాళ్ళు కరిగిపోతాయని చెప్తారు. విలేజ్లో అయితేనా 2 రోజులైనా తింటారు ఈ రసాన్ని, చాలా మంచిది, టేస్ట్గానే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఉలవలు ఉడకబెట్టింటాం కదా, అవి కొంచెం కుక్కర్ని క్లీన్ చేసుకుని ఆ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ పడేయకుండా ఆ వాటర్లోనే చింతపండు, టొమాటో వేసి ఇట్లే నలుపుకునేస్తున్నాను. ఇది బాగా మెత్తగా అయిపోవాలా. ఉలవలు చూడండి ఎంత మంచిగా ఉడికినాయో. ఇవి వచ్చేసి బెల్లం వేసి పిండి అని చెప్తాము, పిండి చేస్తాము. ఉలవల పిండి చాలా బాగుంటుంది. మెత్తగా ఉడికిపోయినాయి ఉలవలు, తొందరతో ఉడకవన్నమాట. నైటే వాటర్లో నానబెట్టేసుకొనేసి చేసుకున్నాను అనమాట. అట్లే బాగా ఉడికినాయి, చాలా బాగుంటుంది పిండి కానీ టేస్ట్. మామూలు టైంలో చేయం కాబట్టి ఇట్లా festival టైంలో అయినా చేసుకొని తినాలి ఒకసారైనా. ఇవి వచ్చేసి అవి ఉడకబెట్టుకునే నీళ్ళు అన్నమాట. ఈ నీళ్ళు చాలా బాగుంటుంది రసం టేస్ట్. ఇవి బాగా నలిపేసుకోవాలన్నమాట. అంతా ఫ్రెష్గా చేసుకుంటున్నాను అనమాట. కరివేపాకు కానీ రసానికి ఫ్రెష్గా కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి బాగా నలిగిపోవాలన్నమాట, ఇట్లా ఏమి ఉండకుండా. చింతపండు కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. మేము కానీ రేపటికి కానీ తినాలనేసి ఎక్కువ చేసుకుంటున్నాను రసము, మంచిదనేసి.
ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటున్నాను. మూడు ఎండుమిర్చి తీసుకున్నాను, ఎండుమిరపకాయలు, ఒక కప్పు ఆనియన్స్, కొద్దిగా వెల్లుల్లి తీసుకున్నాను. జీలకర్ర, ఆవాలు ఎక్కువ తీసుకున్నాను, కొద్దిగా మెంతులు వేసుకున్నాను. విలేజ్లో ఏం చేస్తారంటే జీలకర్ర, ధనియాలు అవన్నీ వేయించి పౌడర్ కొడతారన్నమాట. పౌడర్ కొట్టి వేసుకుంటారు. ఇక్కడ దంచేకి నాకు అవన్నీ లేవు అనేసి నేను ఇట్లే వేసుకుంటున్నాను. దంచి వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. పక్కనే పొటాటో ఫ్రై కానీ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఇది ఏందనుకుంటున్నారేమో, ఇది ఉడకబెట్టింటాం కదా, అదే గిన్నెలోనే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పొటాటో ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట, బంగాళాదుంప ఫ్రై. ఆఫ్టర్నూన్ వరకు ఏం తినకూడదు అనేసి అలానే ఉన్నాము, ఇంకా ఏం తినలేదు. పిల్లలు మాత్రం బ్రెడ్ పాలు తాగినారు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకుంటున్నాను. వేగిన తర్వాత ఇవన్నీ వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటున్నాను అన్నమాట. కరివేపాకు కానీ వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగనిద్దాం. పక్కనే ఫ్రై వేగింది. ఎక్కువ వేగకూడదు అన్నమాట ఆనియన్, కొద్దిగా వేగుతానే పొటాటో ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాను ఉప్పేసి, ఇప్పుడు వేసేసుకుంటున్నా. మేమైతే విలేజ్లో శివరాత్రి టైంలో, ఇంకా శివరాత్రి 15 డేస్ ఉందనంగా ముందే ప్రిపరేషన్ అంతా స్టార్ట్ చేసి ఒక్క పొద్దులు ఉండేవాళ్ళం అన్నమాట. మార్నింగ్ నైట్ టిఫిన్ తిని మధ్యాహ్నం పూట ఒక్క పూట అన్నం తినేవాళ్ళము. చిన్న గుడిలాగా కట్టి అక్కడే ఆ గుడి దగ్గరే పడుకుని అక్కడ తెల్లారుజామున 5కే లేసి అందరూ స్నానాలు చేసి రెడీ అయ్యి వెళ్ళే వాళ్ళం అన్నమాట. చెప్పులు కానీ వేసుకునే వాళ్ళం కాదు ఆ 15 రోజులు. బాగా చేసేవాళ్ళము. చాలా బాగుంటుంది అట్లా చేసుకుంటే. ఇప్పుడు ఏం లేదు కదా, ఇప్పుడు అందరూ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినారు, సెటిల్ అయిపోయినారు. అందుకు టౌన్లలో మనకు చిన్నగా మనకు అందుబాటులో ఏ విధంగా ఉంటుందో అట్లా చేసుకొని టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట.
రసానికి వేగిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు టొమాటో, ఆ వాటర్ వేసేసుకుంటున్నాను. బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా పసుపు సాల్ట్ యాడ్ చేసినాను. కొద్దిసేపు వేగనిచ్చి ఆఫ్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి అవి వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న తర్వాత అవి వంచుకుంటాం కదా, సపరేట్ వాటర్ సపరేటు, ఉలవలు సపరేట్ వంచుకుంటాం కదా, ఆ వాటర్ అనేది వేసేసుకుంటున్నాను. ఇవి చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. దీంట్లో కారం పొడి యాడ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఓన్లీ నేను అప్పుడు 3 ఎండుమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి కారం సరిపోదు కదా. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. మేమైతే పిల్లలు తినరనేసి కొద్దిగా వేసుకున్నాను. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సాల్ట్ కానీ వేసేసుకున్నాను. కొద్దిగా ధనియా పౌడర్ కానీ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ కానీ వేయకూడదు, జస్ట్ ఒక చిట్కా వేయాలి అంతే. ఇది ఒక 2 నిమిషాలు ఉడకనేయాల అంతే ఫ్రెండ్స్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి మరింత సపోర్ట్ చేయండి. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.